వేసి 2 సంవత్సరాలు అయిందండి. యాక్చువల్గా ఈ బ్రహ్మ కమలం మొక్క 4 ఏళ్ల క్రితం ఇందులో వేసాము. ఇదిగోండి చూడండి, దీనికి ఎటువంటి పువ్వులు ఇప్పటి వరకు పూయలేదు. దానికి కారణం ఏంటంటే మాకు ఎలా పెంచాలో తెలియదు. దీన్ని, ఈ మొక్కని ఇలా ఎండలో పెట్టేసి ఉంచడం వల్ల ఎండ తగలకూడదంట. ఆ విషయం మాకు తెలియక ఎండలో పెట్టేశాము. కానీ తర్వాత ఒక 2 సంవత్సరాల తర్వాత ఏమైందంటే, ఒక ఆవిడ మా వీధిలో నుంచి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పుడు ఈ తొట్టు బరువుగా ఉందని చెప్పేసి ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అదే టైంలో మా పాత మొక్క ఉంది కదా, ఈ పాత మొక్క ఆకు ఒకటి విరిగిపోయిందనమాట. విరిగిపోయిన మొక్క ఆకుని తీసుకొచ్చి వేస్ట్గా పడేయడం ఎందుకని ఇందులో మా మిస్సెస్ నాటారు. నాటినప్పుడు ఏంటంటే ఈ మట్టి అప్పటికే సారవంతంగా ఉండడం వల్ల, అంటే అంతకుముందు వాళ్ళు మొక్కలు పెంచుకున్నట్టున్నారు, గులాబీ మొక్కలేవో. ఆ గులాబీ మొక్క చనిపోవడం వల్ల ఆ మట్టిలో పెట్టడం వల్ల మట్టి ఫెర్టిల్గా ఉండడం వల్ల, సారవంతంగా ఉండడం వల్ల ఆకు తొందరగా చిగురించింది. ప్లస్ ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్టు ఉంది కదండి, ఇది కూడాను ఒక 5 ఇయర్స్ అవుతుంది. దీని తాలూకా కొమ్మలు చూశారు కదా, ఈ కొమ్మలు ఏంటంటే ఇలా పైన అడ్డగా ఉండడం వల్ల సన్లైట్ డైరెక్ట్గా దీని మీద పడకుండా ఆపడం వల్ల ఉదయం మాత్రం లేత కిరణాలు పడేవి. అలా ఒక 2 అవర్స్ పడిన తర్వాత సాయంకాలం వచ్చేసరికి ఇది సన్సెట్ అయినప్పుడు ఇక్కడ అన్ని చెట్లు ఉండడం వల్ల ఆ కిరణాలు సాయంత్రం పడకుండా ఉండేవి. అయినా సరే చూడండి, కొన్ని సాయంత్రం పూట పడడం వల్ల ఈ ఆకులన్నీ లైట్ పేల్ ఎల్లో కలర్లో మారిపోయాయి కదా, ఇలా మారిపోతాయి. అంటే సన్లైట్ ఎక్కువ తగలకూడదు. రెండోది ఇగోండి, ఈ కాడలాగా ఉన్నాయి కదా, ఈ కాడలాగా వచ్చినవి యాక్చువల్గా మేము ఫస్ట్లో ఏమనుకున్నామంటే ఈ కాడలాగా వచ్చినట్లకి మొగ్గలు పుడతాయి అనుకున్నాము. కానీ మొగ్గలు కాదండి, అది ఆకు. ఈ విధంగా ఆకు వస్తుంది. ఇదిగోండి, ఇవి చూడండి, ఇలా ఆకు వచ్చినాక చివరిలో ఒక ఆకు వస్తుంది. ఆకుకి ఇదిగోండి చూడండి, ఈ సైడ్ ఉంది కదా, ఈ సైడ్లు మళ్ళీ ఆకులు వస్తాయి అన్నమాట. యాక్చువల్గా బ్రహ్మదేవుడికి తల చుట్టూ తలలు ఎలా ఉంటాయో ఈ మొక్కకు కూడా ఆకు చుట్టూ తలలు ఈ ఆకులు వస్తాయి కాబట్టి దీనికి ఈ పేరు వచ్చిందని విన్నాము. ఇదిగోండి, దీనికి ఈ పువ్వు ఏమో ఒక 2 వారాల క్రితం అయితే చిన్న మొగ్గ ఒకటి వచ్చింది. మొగ్గ ఎంత ఉందంటే ఇగోండి ఇగోండి ఈ విధంగా మొగ్గలు వచ్చాయి. ఈ మొగ్గ వచ్చిన తర్వాత 2 వీక్స్ తర్వాత కొంచెం పెద్ద మొగ్గ వచ్చింది. అదేమో నిన్న 8 గంటలకి వికసించిందండి, 8-9 మధ్యలో నైట్. యాక్చువల్గా యూట్యూబ్ వీడియోలో ఏం చెప్పారంటే 9కి స్టార్ట్ అయ్యి 11 వరకు వికసిస్తాయని చెప్పారు. కానీ మేము అలాగే అనుకున్నాం, కానీ ఇది 8 గంటల నుంచి 9 లోపే వికసించింది. 10 వరకు చూసాము. 10 గంటలకల్లా పూర్తి స్థాయిలో వికసించింది. చాలా బాగుందండి. ఆ తర్వాత ఇగోండి ఉదయం 5 వరకు బాగానే ఉంది. ఎండ వచ్చిన తర్వాత నెమ్మదిగా అలాగా ఇంక ఇగోండి అలా వాడిపోయి కిందకు వచ్చింది. దీనికి సంబంధించిన వీడియో అయితే నిన్న అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. అయితే ఈరోజు యాక్చువల్గా ఈ రెండు మొగ్గలు ఒకసారి పూస్తాయి అనుకున్నాము, కానీ ఇది మాత్రం ఈరోజు పువ్వుగా మారే అవకాశం ఉందండి. కంపల్సరిగా అది వీడియో చేస్తాను. వీడియో చేసిన తర్వాత అప్లోడ్ చేస్తాను. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమో వచ్చావు? ఓ ఏం వచ్చావు? ఏం కావాలి? సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా బ్రహ్మకమలం కోసం డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మ్యాక్సిమం కవర్ చేస్తాను, క్లియర్ చేస్తాను. ఎందుకంటే నాకు కూడా అంత పెద్దగా ఐడియా లేదు. ఇదంతా కూడా ఈ సాయిల్ మారడం కానీ, ఈ సన్లైట్ పడకుండా అడ్డుకోవడం కానీ, ఇది న్యాచురల్గా జరిగే తప్పించి నేనైతే దీనికోసం ప్రత్యేకంగా మేమేమీ ఇంట్రెస్ట్ అయితే పెట్టలేదండి. యాక్చువల్గా బ్రహ్మకమలం మొక్కను ఎలా పెంచాలో కూడా మాకు తెలియదు. అందుకనే ఈ 4 ఇయర్స్ క్రితం యాక్చువల్గా దానికంటే ముందు వేసిన ఇది ఇప్పటి వరకు ఎటువంటి మొక్కలు లేకుండా, మొగ్గలు లేకుండా, పువ్వులు లేకుండా అలాగే ఉంది. ఎప్పుడైతే ఇగోండి ఇప్పుడు రీసెంట్గా ఒక ఆకు విరిగిపోతే పాతాము. ఒక మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమంది ఆకులు తీసుకెళ్లారు, వాళ్ళు కూడా పెంచుతున్నారు. కాకపోతే నేను చెప్పాల్సింది ఏంటంటే బ్రహ్మకమలం అనేది తొందరగా పూయాలి అనుకుంటే మట్టి అయితే సారవంతంగా ఉండాలండి. నెక్స్ట్ ఎక్కువగా నీళ్ళు పోయక్కర్లేదు, వీక్లీ వన్స్ పోస్తే సరిపోద్ది. నెక్స్ట్ ఎండ మాత్రం డైరెక్ట్గా సన్లైట్ పడకుండా చూసుకోండి. ఇక నేను కూడా ఈ ఆకుల మీద సన్లైట్ పడకుండా ఏదో చెయ్యాలి అంటే గ్రీన్ మ్యాట్ లాంటిది ఏదైనా పెడితే అవి కూడా ఇంకా హెల్తీగా వస్తాయని, గ్రీనరీ ఎక్కువ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్లస్ వీటికి మొగ్గలు వచ్చాయి కదా చూడండి, ఈ మొగ్గలు యాక్చువల్గా అన్ని ఆకులకి రావాలి, డైరెక్ట్గా ఎండ పడిపోవడం వల్ల రావట్లేదు. కాబట్టి ఒక 2-3 అవర్స్, అది కూడా లేత కిరణాలు అంటే సూర్యాస్తమయం టైంలో కానీ సూర్యోదయం టైంలో కానీ పడేటట్టు చూడండి. Thank you, thank you very much.